అప్పు వడ్డీ. పాపన్న ఉండే గ్రామంలో ఒక కిరాణా కొట్టు పెట్టాలని ప్రక్క గ్రామంలో ఉండే గోవిందుడనే యువకుడు కొంత డబ్బు పోగు చేశాడు. కానీ వాడికింకా ఒక వంద రూపాయలు కావాల్సి వచ్చింది. తన సొంత గ్రామంలో వాడికి ఆ డబ్బు పుట్టలేదు. అప్పుడు వాడి స్నేహితుడొకడు, ఎందుకు శ్రమ పడతావు? నువ్వు కొట్టు పెట్టదలిచిన గ్రామంలోనే పరోపకారి పాపన్న ఉన్నాడు. ఆయన దగ్గర డబ్బుంటుంది. ఎందుకంటే ఈ మధ్యనే ఆయనకెవరో సన్మానం చేశారు. ఆయన డబ్బడిగితే లేదనడు, తిరిగి ఇవ్వకపోయినా విచారించే మనిషి కాడు అని సలహా ఇచ్చాడు. గోవిందుడికి ఈ సలహా దివ్యంగా తోచింది. వాడు పాపన్న వద్దకు వచ్చి తన డబ్బు చిక్కు గురించి చెప్పుకొని వంద రూపాయలు అడిగాడు. దానంగా కావాలా, అప్పుగా కావాలా అని పాపన్న అడిగాడు. పాపన్న అలా అడగడం చూసి గోవిందుడు నిర్ఘాంతపోయాడు. జరిగినదేమిటంటే, ఇటీవలనే పాపన్న తన గురువుగారిని కలుసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో గురువుగారు పాపన్న వ్యవహారాలన్నీ తెలుసుకొని, చూడు పాపన్న, నువ్వు దాన ధర్మాలు చేసేటప్పుడు పాత్రాపాత్ర విచక్షణ అవలంబించాలి. అసహాయులకు ధర్మం చేయవచ్చు. నిస్సహాయులు కాని వారికి డబ్బు అప్పు ఇవ్వడం కూడా సహాయమే. ఆ అప్పు తిరిగి పుచ్చుకోకపోతే సొమ్ము తిన్నవాడి పాపంలో ఇచ్చినవాడు భాగస్థుడవుతాడు అని బోధ చేశాడు. ఈ బోధ మనసులో పెట్టుకుని పాపన్న ఆ విధంగా అడిగాడు. గోవిందుడు అభిమానంతో, దానం పట్టే కర్మ నాకేం పట్టిందండి, అప్పుగానే ఇవ్వండి, మూడు నెలల్లో మీ బాకీ అంతా సర్దేస్తాను, వడ్డీ ఎంత అడుగుతారో అడగండి అన్నాడు. మూడు నెలల భాగ్యానికి వడ్డీ దేనికి, అసలు ఇచ్చేస్తే చాలు అన్నాడు పాపన్న. పత్రం రాసి ఇవ్వమన్నారా అని అడిగాడు గోవిందుడు. నీలో నీకు విశ్వాసం లేకపోతే రాసి ఇవ్వు అన్నాడు పాపన్న. నా విశ్వాసం మీరే చూస్తారుగా అని గోవిందుడు నూరు రూపాయలు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. తాను గోవిందుడికి నూరు రూపాయలు అప్పిచ్చిన సంగతి పాపన్న గుర్తు రాసుకున్నాడు. ఈ లోపుగా పాపన్న ఎంతమందికో దానధర్మాలు చేసినట్టు గోవిందుడు తెలుసుకొని నా దగ్గర గొప్ప వ్యవహర్తలాగా మాట్లాడాలని చూశాడు. కానీ ఆ మనిషి నా బాకీ మాట మరి ఎత్తడు అనుకుని తృప్తిపడ్డాడు. పాపన్న ఒక సంవత్సరమల్లా ఆగి గోవిందుడి వద్దకు వెళ్ళి, ఏమోయి, నా దగ్గర ఏడాది క్రితం నూరు రూపాయలు అప్పు తీసుకున్నావు, మూడు నెలల్లో చెల్లు వేస్తానన్నావు, ఇంతవరకు చెల్లించనే లేదు. నీ వ్యాపారం బాగా సాగుతున్నదా అని అడిగాడు. వ్యాపారం బాగానే జరుగుతున్నది కానీయండి, డబ్బు పొర్లించవలసి రావడంతో మీ బాకీ తీర్చలేకపోయాను, వీలు చూసుకొని ఇస్తాలేండి అన్నాడు గోవిందుడు. ఇవ్వలేకపోతే చెప్పేయి, దానం చేశాననుకుంటాను అన్నాడు పాపన్న.
నలుగురు బేడగాళ్ళు దుకాణంలో ఉన్న సమయంలో ఇంత మాట పడలేక గోవిందుడు, చాచా దానం దేనికండి, అప్పు అన్న తర్వాత అప్పే ఇచ్చేస్తాను అని పాపన్నను అవతలికి తీసుకుపోయి రహస్యంగా, చూడండి పాపన్న గారు, బాకీ అంతా ఒక్కసారిగా ఇవ్వడం నాకు కష్టంగానే ఉంది. నెలకు పదేసి రూపాయల చొప్పున చెల్లు వేస్తాను, ఏమంటారు అని అడిగాడు. పాపన్న సరేనన్నాడు. గోవిందుడు పాపన్నకు పది రూపాయలిచ్చి పంపేశాడు. అది మొదలు వాడు పాపన్నకు నెల నెలా పదేసి రూపాయల చొప్పున ఇస్తూ వచ్చాడు. తీర్చనవసరం లేదనుకున్న అప్పు వాయిదాల మీదనే అయినా తీర్చవలసి వచ్చేసరికి గోవిందుడికి పాపన్న పైన ఏదో కసి పుట్టుకొచ్చింది. అందుచేత వాడు పాపన్న పైన దుష్ప్రచారం ప్రారంభించాడు. పాపన్న నెల నెలా వచ్చి పదేసి రూపాయలు పుచ్చుకుపోయినప్పుడల్లా దుకాణం మీద ఎవరో ఉండేవాళ్ళు. వాళ్ళతో గోవిందుడు, ఈ పెద్ద మనిషి చూడండి, అపరదానకర్ణుడని అంతా చెప్పుకుంటారు. తప్పనిసరి అయి ఈయన గారి దగ్గర ఒక వంద రూపాయలు అప్పు చేశాను. అందుకుగాను నెలకు పది రూపాయల వడ్డీ కూడా బదులు వేసి తీసుకుంటున్నాడు. చచ్చినట్టు ఇచ్చుకుంటున్నాను, ఏమిటి చేయటం అంటూ వచ్చాడు. ఈ దుష్ప్రచారం విని అంతా ఆశ్చర్యపడ్డారు. పాపన్న పైన అభిమానం గలవాళ్ళు బాధపడ్డారు కూడా. ఇలాంటి అభిమానులలో రామయ్య శ్రేష్ఠి అని ఆయన ఒకడు. ఆయనతో కూడా గోవిందుడు పాపన్న గురించి అందరితోనూ అన్నట్టే అన్నాడు. అది విని రామయ్య శ్రేష్ఠి మండిపడి గోవిందుణ్ణి గట్టిగా చివాట్లు వేశాడు. పాపన్న గారికి వల్లమాలిన వడ్డీ చెల్లించలేక నేను ఎలా సతమతమవుతున్నానో మీకు తెలియదు శ్రేష్ఠి గారు. ఈ బాకీ రద్దయితే గాని నాకు నిద్రాహారాలుండవు. నా భార్య చేతి నగలు అమ్మి పాపన్న గారి నుంచి రుణ విముక్తిని పొందుదామనుకుంటున్నాను. కాస్త వాటిని మంచి ధరకు అమ్మి పెట్టి పుణ్యం కట్టుకోండి అంటూ గోవిందుడు తన భార్య చేతి నగలు తెచ్చి రామయ్య శ్రేష్ఠికిచ్చాడు. అసలు సంగతేమిటంటే గోవిందుడి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది. పెట్టుబడి హెచ్చిస్తే లాభాలింకా హెచ్చే సూచనలు కనబడుతున్నాయి. అందుచేత వాడు తన భార్య నగలు ఎలాగూ అమ్మదలిచాడు. అవి రామయ్య శ్రేష్ఠి గారి చేతిలోనే పెట్టి పాపన్న బాకీ కోసం అమ్ముతున్నట్టు చెబితే ఆయనకు తన మాటలలో విశ్వాసం కుదురుతుందన్న నమ్మకంతో ఈ పని చేశాడు. రామయ్య శ్రేష్ఠికి గోవిందుడి మాటలలో కొంత నమ్మకం కుదరకనే కుదిరింది. అంత మాత్రాన ఆయనకు పాపన్న యందున్న గురి పూర్తిగా నశించక పాపన్న వద్దకు వెళ్ళి గోవిందుడి బాకీ గురించి అడిగాడు.
మూడు నెలల్లో తీరుస్తానని గోవిందుడు నా దగ్గర నూరు రూపాయలు పుచ్చుకున్నాడు. ఏడాది పాటు ఒక్క రూపాయి కూడా చెల్లు వేయలేదు. ఆ తర్వాత నేను వెళ్ళి బాకీ తీర్చుతావా, ధర్మం కింద ఉంచుకుంటావా అని అడిగితే నెలకు పది రూపాయలు చొప్పున చెల్లు వేస్తానని తొమ్మిది మాసాలలో తొంభై రూపాయలు చెల్లు వేశాడు. ఇంకొక పది రూపాయలు ఇస్తే నా బాకీ తీరిపోతుంది, వడ్డీ ప్రసక్తే లేదు అని పాపన్న చెప్పాడు. గోవిందుడు యుక్తిగా అబద్ధమాడి తనను మోసగించినందుకు రామయ్య శ్రేష్ఠికి చాలా కోపం వచ్చింది. ఆయన పాపన్నతో, పాపన్న గారు, రేపు ఉదయం సరిగా పది కొట్టేసరికి గోవిందుడి దుకాణానికి తప్పక రావాలి, వాడు మీ బాకీ శాంతం తీర్చేస్తాడు అన్నాడు. రామయ్య శ్రేష్ఠి అలా ఎందుకన్నాడో పాపన్నకు అర్థం కాలేదు. కానీ ఆయన మీది గౌరవం కొద్దీ అలాగే వస్తానన్నాడు. మర్నాడు పది గంటలు కొట్టడానికి ఇంకా కొద్ది వ్యవధి ఉందనగా రామయ్య శ్రేష్ఠి రూపాయల మూట కట్టుకొని ఒకరిద్దరు ఊరి పెద్దలను వెంటబెట్టుకొని గోవిందుడి దుకాణానికి వచ్చి గోవిందుడితో, ఇదిగో నువ్విచ్చిన నగలు అమ్మగా వచ్చిన డబ్బులు మంచి ధరకే అమ్మాను. దీంతో పాపన్న గారి అసలు ఫాయిదాలు చెల్లించి రుణ విముక్తుడివై ఇక మీదట నిశ్చింతగా ఉండు అన్నాడు. అంతలోనే పాపన్న అక్కడికి రానే వచ్చాడు. రామయ్య శ్రేష్ఠి అతనితో, దయచేయండి పాపన్న గారు, మీ గురించే అనుకుంటున్నాం. పాపం గోవిందుడు మీ బాకీ చెల్లించడం కోసం భార్యా నగలు కూడా అమ్మి డబ్బు సేకరించి రుణ విముక్తిని పొందగోరుతున్నాడు. చిన్న వ్యాపారస్తుడు కావడం చేత భారీ వడ్డీ ఇచ్చుకోలేక సతమతమయ్యాడు. ఇదిగో మీకు ఈ నెల రావాల్సిన వడ్డీ పది రూపాయలు, మీరిచ్చిన అసలు నూరు రూపాయలు కలిసి నూట పది రూపాయలు అంటూ పాపన్నకు నూట పది రూపాయలు ఇవ్వబోయాడు. పాపన్న ఆశ్చర్యపోతూ, అదేమిటి శ్రేష్ఠ గారు, గోవిందుడు నా దగ్గర తీసుకున్నదే నూరు రూపాయలు, అంతా ఒక్కసారిగా ఇచ్చుకోలేనని నెలకు పది చొప్పున తొమ్మిది మాసాలుగా ఇస్తూ వస్తున్నాడు. ఇంకా నాకు రావాల్సింది పదే, పైన ఈ నూరు ఏమిటి అన్నాడు. ఈ సంగతి శ్రేష్ఠికి తెలుసు, కానీ అతని వెంట వచ్చిన పెద్దలకు తెలియదు. వాళ్ళు కూడా పాపన్న గోవిందుడి వద్ద వడ్డీ గుంజుతున్నాడని అనుకున్నారు. గోవిందుడు ఇంతకాలం చేసిన నీచ ప్రచారం వాళ్ళకిప్పుడు అర్థమైంది. వాళ్ళు గోవిందుణ్ణి నానా మాటలు అన్నారు. పాపన్న ఆ గొడవ పట్టించుకోకుండా తనకు రావాల్సిన పది రూపాయలు తీసుకొని వెళ్ళిపోయాడు. గోవిందుడు పాపన్న మీద నీచ ప్రచారం చేసినట్టు కొద్దిసేపట్లోనే ఊరంతా తెలిసిపోయింది. అతని వ్యాపారం కూడా ఆనాటి నుంచి దెబ్బతిన్నది.